హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ దొండకాయ పచ్చికారం. ఒక్కసారి ఇలా చేసి చూడండి, అన్నం చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. దొండకాయ కూరను నచ్చని వారు మీరు ఇలా వండి పెడితే నచ్చని వారు కూడా లొట్టలేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడిగి మరీ చేయించుకుంటారు. అంత రుచిగా ఉంటుంది. మరి ఈ రెసిపీకి మనం కావలసిన పదార్థాలు కూడా చాలా సింపుల్. మీరు వీడియో స్కిప్ చేయకుండా నాతో పాటు చూడండి, మీకు అందరికీ ఎంతో ఉపయోగపడే వంటకం. మరి మనం దొండకాయ పచ్చికారంకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా పావు కేజీ లేత దొండకాయలను ఒక గిన్నెలో నీరు వేసుకొని శుభ్రంగా కడిగి దొండకాయను నిలువుగా నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్న విధంగా కట్ చేసుకొని దొండకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, ఆరు పచ్చిమిర్చి తుంపి వేసుకోండి, పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర తరుగు ఐదు స్పూన్లు వేసి మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. మనకి పచ్చికారం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి చిన్న మంట మీద వేడెక్కిన తర్వాత అందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసి అది కొద్దిగా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు ఆకులను వేసి చిన్న మంట మీద వేయించాలి. అవి పూర్తిగా వేగాక ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చికారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మనం చిన్న మంట మీద రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, కారం అర టీ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందు కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి బాగా కలపాలి. మంటను చిన్నదిగా పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దొండకాయ ముక్కలు ఉడకడానికి సరిపడా అర గ్లాస్ నీటిని వేసి బాగా ఉడకనివ్వాలి.
గిన్నె పైన మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో దొండకాయలు ఉడికేంత వరకు అప్పుడప్పుడు కలుపుతూ దొండకాయ ముక్కలను ఉడికించుకోవాలి. దొండకాయలు ఉడికిన తర్వాత పావు కప్పు పెరుగును వేసి కలుపుకోవాలి. దొండకాయ ముక్కలకు పెరుగు పూర్తిగా అంతా కలిసేటట్టు కలుపుకొని మంటని లో ఫ్లేమ్లోకి మార్చుకొని కడాయి పైన మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని అర టీ స్పూన్ కసూరి మేతిని పొడిలాగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడాయిని కిందికి దించుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే దొండకాయ పచ్చికారం రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఈ కూర ఇగురులాగా వస్తుంది కాబట్టి అన్నంలో కలుపుకొని తినేందుకు కూడా వీలుగా ఉంటుంది. అలాగే మీరు దీన్ని చపాతీ, రోటీ దీంతో కూడా కలిపి తింటే సూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే